ఇప్పుడు కొంచెం వరి పక్కనే ఫస్ట్ దాంట్లో మోటార్ వరి ఉంది కదా, రైట్ సైడ్ రోడ్ సైడ్ పొలం లేక.
వెహికల్ ఎవరు
రాత్రి వరకు ఉంటా, సాయంత్రం
సార్?
ఆవిడ ఉంటుంది పేరు, వయసు, ఇదంతా. సో దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళకు కనీసం మనం వ్యాధి గురించి కళ్ళతో చూడంటే మనం నిలబడినప్పుడు ఒక మనిషి నిలబడితే కదా ఎంకకు ఎంకకు మధ్యలో గ్యాప్ ఇంకా సర్జరీ అవసరం అవుతుంది. అయితే సర్జరీ అనేది అందరికీ అవసరం లేదు. ఎవరికైతే అధిక నొప్పి ఉండి వాళ్ళు నడచలేకుంటారో, వాళ్ళకి ఇబ్బంది కలుగుతారో, కొంతమంది నొప్పి ఉండే ఎవరికైతే ఎక్కువ నొప్పి ఉండి వాళ్ళ ఇబ్బంది అవుతుంది, వాళ్ళ జీవిత నాణ్యత తగ్గిన ఏ మెయిన్ ఏంటంటే సార్, ఈ మోకాళ్ళ నొప్పులకు వాళ్ళకు వాళ్ళకి ఏ స్టేజ్లో ఉంది, వాళ్ళు ఏం చేస్తే తగ్గుతుంది, మందులు లేకుండా ఏం చేస్తే కండరాల పట్టుదలతో ఎలా దీన్ని నొప్పిని తగ్గి
ఇలా. అయ్యా ఒకసారి పట్టుకోయా మేడం, అట్లా పట్టుకోండి మేడం.
ఈరోజు క్యాంపు యొక్క ముఖ్య ఉద్దేశం వచ్చేసేసి మోకాళ్ళు, అదే కాకుండా ఇతర నొప్పులపై ఒక చికిత్సా కేంద్రం ఇది. సో ఈరోజు మనము వ్యాధి గురించి అవగాహన తెలుసుకోవడము చాలా ఇంపార్టెంట్. అంటే వ్యాధి ఏ స్థితిలో ఉంది, మనం ఏం చేసుకోవాలి. ఇప్పుడు జనరల్గా అనుకుంటుంటారు, చాలా మంది నా దగ్గరికి వస్తుంటారు, సార్ మోకాళ్ళలో ఇంజక్షన్ వేస్తారా సార్, వేస్తారా సార్ అని. అంటే అన్ని వ్యాధులకు అన్ని మోకాళ్ళ అరుగుదలకు ఒకే చికిత్స కాదు. ఒక్కొక్క మోకాళ్ళ అరుగుదల ఒక్కొక్క విధంగా ఉంటుంది. వయసును బట్టి, బరువును బట్టి, దాని యొక్క ఎంత తీవ్రతను బట్టి, వాళ్ళ జీవిత నాణ్యత ఏ విధంగా ఉందనే దాన్ని బట్టి చికిత్స ఇవ్వాల్సి వస్తుంది. సో వాటి గురించి ఈరోజు ఎంఆర్ఐ అనేది పనుకోబెట్టి తీసేది, కానీ ఎక్స్రే అనేది ఒక నిలబెట్టి తీసిన ఎక్స్రే. అంటే ఒక మనిషి బరువు అంతా పడినప్పుడు మోకా
ఈరోజు ఇక్కడ ఈ మోకాళ్ళ శస్త్రచికిత్స నిపుణులు విద్యాసాగర్ రెడ్డి గారికి, అదేవిధంగా పిలవగానే ఈ క్యాంపు ఓపెనింగ్కు విచ్చేసినటువంటి మన ప్రియతమ ఎమ్మెల్యే శ్రీ నంద్యాల వరదరాజు రెడ్డి గారికి, ఇక్కడికి విచ్చేసిన పేషెంట్ అందరికి కూడా నమస్కారాలు. మీ అందరికి కూడా ఈ క్యాంపు ఈ ఎక్స్రే తెలుసుకోవాలంటే కనీసం ఒక్కొక్క పేషెంట్ వెయ్యి నుంచి పదిహేను వందల రూపాయలు ఖర్చు అవుతుంది. అటువంటిది ఈరోజు దాదాపు ఇక్కడ కనీసం అంటే ఒక రెండు వందల మంది ఉన్నారు. వారందరికీ కూడా ఆ సర్వీస్ ఉచితంగా జరుగుతూ ఉంది. ఈ ఈ క్యాంపును మీ అందరూ కూడా సద్వినియోగపరచుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ క్యాంపుకు విచ్చేసి దీన్ని ఓపెనింగ్ చేసినటువంటి నంద్యాల వరదరాజు రెడ్డి గారికి, మన ప్రియతమ ఎమ్మెల్యే గారికి మరోసారి ధన్యవాదాలు. రెండు నిమిషాలు ఆయనను ప్రసంగించవలసిందిగా కోరుకుంటున్నాను.
ఈరోజు ఇక్కడ మోకాలు ఆపరేషన్లకు సంబంధించి సూచనలు సలహాలు ఇచ్చేదానికోసము కడప డాక్టర్ విద్యాసాగర్ రెడ్డి, విద్యా విద్యాసాగర్ ఆసుపత్రికి సంబంధించిన విద్యాసాగర్ రెడ్డి గారు, మన డాక్టర్ వరుణ్ రెడ్డి గారు, శ్రీమతి శ్రీలక్ష్మి గారు, వీళ్ళందరూ ప్రొద్దుటూరుకు వచ్చి చాలా మన మెడికల్ క్యాంప్స్ జరుగుతుంటాయి ప్రొద్దుటూరులో, కానీ చాలా చోట్ల సొంతంగా జరుపుకుంటున్నారు, ప్రభుత్వ పరంగా మరి జరుగుతుంటాయి. కాబట్టి మెడికల్ క్యాంపుల్లో చాలా మెడికల్ క్యాంపులు జరిగి ఏదో బీపీ, షుగర్ ఇవన్నీ చెక్ చేసి వాళ్ళకు కావాల్సిన సలహాలు ఇవ్వడం జరుగుతుంది. కానీ ఈ నాకు తెలిసినంత వరకు ప్రొద్దుటూరులో మోకాలు శస్త్రచికిత్సకు సంబంధించి పరీక్షలు చేసి సూచనలు సలహాలు ఇచ్చేదానికోసం ఈరోజు ఇది ఒక్కటే నేను మొట్టమొదటిసారిగా అనుకుంటున్నా. కాబట్టి దీన్ని మనమందరము మాట్లాడుతున్నాం డాక్టర్ గారితో, ఆపరేషన్ అవసరం ఎంతమందికి, ఆపరేషన్ లేకుండానే మరి మీరు చెప్పే సలహాలు సూచనలు ఎంతమందికి అనేది కూడా తెలుసుకోగలుగుతారు. కాబట్టి మీరందరూ ఓపికతో సహనంతో ఉండండి. అందరికీ నమస్కారం. జార్జి కారోనేషన్ క్లబ్ ఆధ్వర్యంలో ఉచిత మోకాళ్ళు శస్త్రచికిత్స చేసేదానికి ఉచిత మోకాలు శస్త్రచికిత్సకు పరీక్షలు చేసి వారికి ఆపరేషన్ అవసరమా, ఆపరేషన్ అవసరం లేకుంటే కొన్ని సూత్రాలు పాటిస్తే సరిపోతుంది అనే దాని విషయాన్ని గురించి కడప విద్యాసాగర్ ఆసుపత్రికి సంబంధించిన డాక్టరు విద్యాసాగర్ రెడ్డి గారు ఈ ప్రోగ్రాం జరుపుతున్నారు. ఆయనతో పాటు ఒక ఐదారు మంది డాక్టర్లు కూడా వచ్చినారు. మీరందరూ పేషెంట్లందరూ సహనంతో ఉండాలా. ఇప్పుడు చూడాలా, చూడాలంటే మీద మీద పడుతున్నారు. ఎవరి కోసం ఇది? రాత్రి పన్నెండు గంటలైనా డాక్టర్ ఉంటాడు, నేను కూడా వస్తా కావాలంటే. ఆ వెయ్యి రూపాయలు ఈజీగా అవుతుంది. అటువంటి పరిస్థితి లేకుండా మన దగ్గరికి వచ్చి ఆయన డాక్టర్లు వాళ్ళ బృందం అంతా వచ్చి ఇక్కడ చేసేది గొప్ప విషయం. అందరూ ప్రతి ఒక్కరూ డబ్బు డబ్బు అనే కాలంలో ప్రజలకు కూడా మనం సర్వీస్ చేయాలా. మనం డాక్టర్ వృత్తి చదివించినాము, ప్రభుత్వ స్కూళ్ళలో చదువుకున్న తర్వాత మనం కూడా ప్రజలకు సర్వీస్ చేయాలని ఒక మంచి ఆలోచనతో మన ఈ డాక్టర్ మన విద్యాసాగర్ రెడ్డి గారు వచ్చి ఇక్కడ చేయడము, మిగతా డాక్టర్లందరూ కూడా వచ్చి చేయడం ఇది చాలా సంతోషించదగిన విషయము. ప్రొద్దుటూరులో ఇది ఒక మనమందరం కూడా ఆయన్ను హర్షించాలి. మీరందరూ కూడా ఓపికతో సహనంతో కడప నుంచి వచ్చినాడు ఆయన. వాళ్ళ డాక్టర్లు ఐదారు మంది డాక్టర్లు వాళ్ళ కాంపౌండర్స్ అందరూ వచ్చి మనకు పరీక్షలు నిర్వహించి మనకు ఏదో బయట ప్రాంతాలకు పోయి మనం పరీక్షలు చేయించుకొని ఏం చేయాలి మాకు మోకాళ్ళకు అనే దానికోసం సలహాలు ఇవన్నీ బయటికి పోకుండా మనకి ఇక్కడికి వచ్చినారు కాబట్టి ఆయన ఆయన ఇచ్చే సలహాలు తప్పకుండా పాటించండి. చాలా ఎక్స్పీరియన్స్ డాక్టరు, పన్నెండు గంటలైనా ఉంటారు. వాళ్ళకి మధ్యాహ్నం విరామ సమయం కూడా అవసరం లేకుండా చికిత్స చేసేదానికి వాళ్ళు వచ్చినారు. నాలుగు మంచి పనులు చేయాలని ఒక మంచి ఉద్దేశంతో వాళ్ళు ఇక్కడికి వచ్చినారు కాబట్టి మీరందరూ సహనంతో ఓపికతో మీద మీద పడకుండా ఉంటే మంచిది.